చిత్తూరు జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఓ కామాంధుడు మైనర్ బాలికను గర్భవతిని చేశాడు. బాలిక ఉసురు తీశాడు. 10వ తరగతి చదువుతున్న బాలికపై ఓ కామాంధుడు లైంగిక దాడికి పాల్పడేవాడు. చివరికి ఆమెను గర్భవతిని చేశాడు. దీంతో ఆ బాలిక తీవ్ర రక్తహీనతకు గురైంది. మగబిడ్డకు జన్మనిచ్చి ప్రాణాలను కోల్పోయింది. వైద్యులు సిజేరియన్ చేసి బాలికను బతికించేందుకు కృషి చేసి విఫలమయ్యారు. బిడ్డకు జన్మనిచ్చిన ఆ మైనర్ బాలిక మాత్రం ప్రాణాలు కోల్పోయింది. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం టి ఒడ్డూరు గ్రామంలో ఈ హృదయ విదారక ఘటన జరిగింది. గ్రామానికి చెందిన 16 సంవత్సరాల సునీత 16 పెంగరగుంట జడ్పీ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. 2 నెలల కిందట బాలిక కడుపు పెరగడాన్ని గమనించి టీచర్ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో తల్లిదండ్రులు బాలికను బడికి పంపడం మాన్పించారు. శనివారం ఉన్నట్టుండి ఆ బాలికకు ఫిట్స్ రావడంతో తల్లిదండ్రులు బంగారుపాళ్యం ఆసుపత్రికి తరలించారు. 6 నెలల గర్భిణి అయిన ఆ బాలిక రక్తహీనతతో బాధపడుతోందని వైద్యులు నిర్ధారించి జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేశారు. అక్కడి వైద్యులు పరీక్షించి రక్తహీనత కారణంగా బాలిక ఊపిరితిత్తులలో ఉమ్మనీరు చేరిందని, బిడ్డను బయటకు తీస్తే తప్ప తల్లిని బతికించలేమని తేల్చి చెప్పారు. ఈ మేరకు కలెక్టర్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి వారి ఆదేశాల మేరకు బాలికకు సిజేరియన్ చేశారు. మగబిడ్డను బయటకు తీశారు. తల్లి పరిస్థితి విషమంగా మారడంతో వైద్యులు తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆ బాలిక ఆదివారం ప్రాణాలు విడిచింది. పలమనేరు సిఐ నరసింహారాజు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ దారుణానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారి కుటుంబ సభ్యులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. పాఠశాలకు సెలవు వచ్చినప్పుడల్లా ఓ మాయలేడి ఆ బాలికను ఆవుల మేతకు తీసుకెళ్లేదని, అక్కడ ఓ కామాంధుడి చేతిలో పెట్టేదని తెలిసింది. పూర్తి వివరాలను పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
మాకు ఆ పాప గర్భవతి అని మాకు తెలుసు. మాకు పాప కాళ్ళు వాపులు వచ్చేసిండాయనేసి మేము హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించినాము. అక్కడ చూపించి ఐరన్ బాటిల్ పెడితే నార్మల్ అయిపోతుంది, వాపు రాదు అని చెప్పినారు మాకు. అది చెప్పినారు. మళ్ళా తర్వాత ఒకసారి బేసారం ఒక ఐరన్ బాటిల్ పెట్టినారు. మళ్ళా శనివారం నాడు ఒక ఐరన్ బాటిల్ పెడతాము తీసుకురండి అన్నారు. శనివారం నాడు 7:55కి ఆమెకు ఒకసారి వామిటింగ్ అయింది. వామిటింగ్ అవుతానే కళ్ళు తిరుగుతూ ఉంది నాయన అంటే నేను పోయి చేయి పట్టుకొని సరే రామ్మ ఇంట్లోకి అనేసి చేయి పట్టుకునే కాడికి పిట్స్ వచ్చేసింది. పిట్స్ వచ్చే కాడికి సరే ఒకసారి వచ్చింది, మేము కొంచెం అట్లా కెపాసిటీ అని మళ్ళీ ఆటోలో పెట్టుకొని పోదామంటే ఉండంగా ఉండంగా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అవుతానే ఏం చేసినామంటే అంబులెన్స్కి ఫోన్ చేసినాం 108. 108కి ఫోన్ చేసి నేను అంబులెన్స్లో బంగారుపాలెం హాస్పిటల్కి ఎత్తుకొని పోయినారు. బంగారుపాలెం హాస్పిటల్లో ఇక్కడ అయ్యేలేదు, చిత్తూరుకి తీసుకొని పోమన్నారు. చిత్తూరులో మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అనేసి మమ్మల్ని అడిగినారు. కాదు సార్, 10th చదువుకుంటా ఉంది, ప్రెగ్నెంట్ కాదు అని. మళ్ళా 4 మాటలుగా అడిగినారు. ప్రెగ్నెంటే కాదు, 10th ఈసారి 11వ నెల ఎగ్జామ్, క్వార్టర్ల ఎగ్జామ్ రాసింది కదా, దానికి కూడా హాల్ టికెట్ తీసి రాసింది.
రాసింది. అది నేను సార్కి చెప్పినాను. మళ్ళీ వాళ్ళు ఏమిటంటే అల్ట్రా స్కానింగ్ తీసినారు. అల్ట్రా స్కానింగ్ తీసుకుని మాకేం చెప్పలేదు డాక్టర్లు. పక్కన అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు రాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చారు. నాది నా పోయి అడ్మిషన్లోనే ఫోన్ నెంబర్ రాసుకొని వాళ్ళకి వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు ఫోన్ చేసి నన్ను పిలిపించినారు, నువ్వు ఒకసారి రా నీతో మాట్లాడాలని అన్నారు సారు. సరే నేను ఆడికి పోయినాను. మీ అమ్మాయి 8 నెలలు ప్రెగ్నెంట్ అంటే మీకు తెలియదని, మాకు ఏది తెలీదు, ఇక్కడికి వచ్చేంతవరకు మాకు తెలియదు అని చెప్పిన. సరే వెంటనే మేడం ఫోన్ చేసింది డెలివరీ వార్డుల నుంచి, మీరు గబ్బానేటికి రావాలి, బిడ్డకి ప్రాణస్థితి ఎక్కువ ఉంది అని. సరే నేను వీళ్ళతో మాట్లాడే, సరే సార్ అక్కడ ఫోన్ చేస్తున్నారు, నేను అక్కడ పోయి మాట్లాడేసి మళ్ళీ మీ తాకు వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి ఆడికి వెళ్ళిన. వాళ్ళు చెప్పినారు. సరే తల్లి ప్రాణమన బతికి నేనేసి మేము సంతకాలు పెట్టినాం. డాక్టర్లు అడిగినాక ప్రాణస్థితి అన్నాక మేము సంతకాలు పెట్టడం తప్పదు, పెట్టినాం. ఆపరేషన్ చేసినాం. 4, 4:30కంతా ఆడికి వాళ్ళకి ప్రాణస్థితి ఇద్దరికి తల్లి బిడ్డకి ఎక్కువ అయిపోయింది అని చెప్పినారు. మేము ఇట్లా అనుకోలేదు. సరే ఏటి నుంచి వాళ్ళు వచ్చినారు, సిఐ సార్ వాళ్ళంతా, ఎస్ఐ మేడం వాళ్ళంతా వచ్చినారు. సరే వెహికల్స్ మాట్లాడిచ్చినారు. వెహికల్ ఎత్తుకొని పోయినాము. తిరుపతికి నైట్ 11:30కు పోయినాము. ఇక్కడ నుంచి ఎక్కించుకొని నైట్ ఆడికి పోయినాము. ఆడ చూపించినాము. అక్కడ కూడా వాళ్ళు గ్యారెంటీ చెప్పలేదు, మేము బాగా చేస్తామని గ్యారెంటీ చెప్పలేదు, మీరు సంతకాలు పెడితేనే మేము ట్రీట్మెంట్ చేస్తామని. సరే పెడతాము, మీరు ట్రీట్మెంట్ చేయండి అనేసి సరే పెట్టినాము. ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. నిన్న 12 గంటల వరకు కూడా మాకు ఏమీ చెప్పలేదు. 12 గంటల తర్వాత డాక్టర్ పిలిచినాడు, ఇట్లంతా మీ పాప పరిస్థితి ఎక్కువగా ఉంది, హార్ట్ బీట్ కూడా తగ్గిపోయింది, హార్ట్ బీటు 100 ఉండాలి, 40-30కి వచ్చేస్తూ ఉంది, నేను సర్జరీ చేస్తూనే ఉన్నాను, హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాను, మీరు ఏదానికి మళ్ళీ ఒక సంతకం పెట్టాలని. సరే అట్లా కూడా చేయండి, సంతకం పెడతానని హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాడు. మా ముందరనే 10 సార్లు కొట్టినాడు హార్ట్ బీటు. నన్ను అక్కడే పెట్టుకున్నాడు. ముగ్గురు మంది హార్ట్ బీట్ కొడతానే ఉన్నారు. నన్ను అక్కడే పెట్టుకున్నారు లోపలనే, అమ్మాయి తానే పెట్టుకున్నారు. అమ్మాయి తా పెట్టుకుంటా ఉంటే కూడా మళ్ళీ నాకు డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చి సార్ని అడిగితే ఏమో నాకు క్లారిటీ చెప్పండి సార్, ఏమైంది ఎట్లా అంటే, ఏం లేదు మేము హార్ట్ బీట్ కొడతా ఉన్నాము, మేము చూసి నిదానంగా చెప్తామన్నారు. మళ్ళీ మా తర్వాత మా సిస్టర్ ఒక పాప, ఆ సిస్టర్ అంటే వరుసగా సిస్టరు అక్కడ తిరుపతి అమ్మాయిది, ఆ అమ్మాయి ఆడికి వచ్చింది. ఆ అమ్మాయి పోయి అడిగితే ఏమని, మా తల్లిదండ్రికి మేము ఎట్లా అని చెప్పేదని మేము చెప్పలేదు మా, మీకు చెప్తాము ఒక 5 నిమిషాలు ఉండి రండి అని చెప్పినారు. మళ్ళీ మాకు వచ్చి మాట చెప్పినారు. సరేమ్మా మాకు చెప్పలేదు కదా, మీరు పోయి అది ఏం చెప్పినారో కనుక్కోండి అంటే ఆ అమ్మాయి మళ్ళా పోయి మాట్లాడి మళ్ళా మమ్మల్ని పిలిపించినారు అక్కడికి. ఆడికి పోయినంటే మీ పాప ప్రాణాలతో లేదు. ఆడికి చెప్పింది ఇదే సార్ జరిగింది.
వాళ్ళ పెద్దమ్మ ఇప్పుడు చనిపోయిండే పాప వాళ్ళ పెద్దమ్మ నేను. ఏమే ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఇంకో బిడ్డకు జరగకూడదు. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగల్లా. మా బిడ్డకి ఏమి జరిగిందంటే ఇట్లా జరిగింది కదా, దానికి మీరు న్యాయం చేస్తేనే మేము ఈ రోడ్డు నుంచి లేస్తాం, లేదంటే న్యాయం కాదు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు అనుమానం ఉండాది, మాకు చెప్తున్నారు. మేమేమి ఈ ఊరు కాదు, పరవరు.
ఊరేం చెప్పు పెద్దమ్మ అంటే
వాళ్ళ పేర్లు చెప్తారు కదా.
ఆడ చెప్తా ఉంటాడు, చెప్పు.
చెప్పు, పిల్లోడు చెప్తాడు, చెప్పు.
మంజు, గిత్త, నవీను.
గిత్త అంటే నవీన్.
నవీను, హరిత, అంతే.
హరితనా? హరిత, మంజు.
హరిత అనే అమ్మాయి ఇంటికాడికి వస్తుందా?
వస్తా.
వచ్చి ఏం చేస్తుంది?
కొసుకి కొట్టుకి అట్లా వస్తాను.
హరిత.
ఇక్కడ రానా ఒక నిమిషం.